BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శభాష్ పోలీస్ ఛాలెంజ్ గా తీసుకుని 2 రోజుల్లోనే కేసును ఛేదించిన ఎమ్మిగనూరు గ్రామీణ నూతన సీఐ బీవీ విక్రమ్ సింహ. క్యాబ్ దొంగతనం కొరకు డ్రైవర్ గొంతు పట్టుకుని ముఖానికి స్ప్రే చేసి డ్రైవర్ను హతమార్చి క్యాబ్ను ఎత్తుకుని పోవాలనుకున్న దొంగలను అతి కష్టం మీద దొంగల చెర నుండి ప్రాణాలను తెగించి క్యాబ్ డ్రైవర్ పారిపోయి కర్నూలు జిల్లా నందవరం పోలీస్ స్టేషన్కు చేరుకుని ఎస్ఐ తిమ్మయ్య ముందు చేరగా, వారు గ్రామీణ నూతన సీఐ బీవీ విక్రమసింహ ముందుకు తీసుకుని పోగా, జరిగిన ఘటనపై క్యాబ్ డ్రైవర్ను వివరాలు ఆరా తీశారు. జరిగిన ఘటనపై ఛాలెంజ్గా తీసుకున్న గ్రామీణ సీఐ విక్రమసింహ నేతృత్వంలో ఎస్ఐ తిమ్మయ్య, పోలీస్ సిబ్బంది క్యాబ్ డ్రైవర్ చెప్పిన వివరాల ప్రకారం అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి కేవలం 2 రోజుల్లోనే క్యాబ్ను దొంగతనానికి పాల్పడిన దొంగలను పట్టుకొని ఎమ్మిగనూరు గ్రామీణ పోలీస్ స్టేషన్ ఆవరణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో స్వాధీనం చేసుకున్న కారును, పట్టుబడిన దొంగలను మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా గ్రామీణ నూతన సీఐ విక్రమసింహ మీడియాతో మాట్లాడారు. కర్ణాటక రాష్ట్రం బాగల్కోట జిల్లా ముధోల్ తాలూకా మాలాపూర్ గ్రామానికి చెందిన అనిల్ బీరాదార్, సిరోవర్ గ్రామాలకు చెందిన సంతోష్ హట్టి అను ఇద్దరు వ్యక్తులు చెడు వ్యసనాలకు అలవాటు పడి వారి ఖర్చులకు గాను ఏదైనా ఒక కారును దొంగిలించుకొని దాన్ని అమ్ముకోండుకు ఆగస్టు 5వ తేదీన మధ్యాహ్నం పైబడిన ఇద్దరు వ్యక్తులు హైదరాబాద్కు పోయి ఊబర్ యాప్లో కాచిగూడ నుండి మంత్రాలయంకు పోవాలని కారు బుక్ చేసుకునగా, అదే రోజు రాత్రి 10 గంటల 50 నిమిషాలకు వికారాబాద్ జిల్లా దోమ మండలం కొడాయిపల్లి గ్రామానికి చెందిన నిమ్మల ప్రసాద్ అనే వ్యక్తి తన యొక్కటి ST 34 TB 305 అనగల నెంబర్ గల నీలం కలర్ మారుతి సుజుకి డిజైర్ కారును కాచిగూడ రైల్వే పోలీస్ స్టేషన్ దగ్గరకు తీసుకుని పోయగా, అక్కడ అనిల్ బీరాదర్, సంతోష్ హట్టిలు ఇద్దరు వ్యక్తులు కారులో కాచిగూడ నుండి శంషాబాద్, శంషాబాద్ నుంచి జడ్చర్ల, రాయచూర్ మీదుగా మంత్రాలయంకు ఆగస్టు 6వ తేదీ తెల్లవారుజామున వచ్చిన తర్వాత కారు డ్రైవర్తో అనిల్ బీరాదర్, సంతోష్ హట్టీలు కారు డ్రైవర్ ప్రసాద్తో మంత్రాలయం నుండి కొంత దూరం ముందుకు పోతే టోల్గేట్ సమీపంలో మా స్నేహితుడు షెడ్ ఉందని, అక్కడకు పోతే మేము ఇద్దరం స్నానం చేస్తామని, నీకు విశ్రాంతి తీసుకుందామని చెప్పగా, డ్రైవర్ ప్రసాద్ మంత్రాలయం నుండి ఎమ్మిగనూరు వైపు పోతుండగా అలాహర్వ గ్రామం ఊరి బయట పొలాలకు పోయే కాలువ గట్ట రోడ్డు దగ్గర కాలువ గట్ట రోడ్డు వైపున కొంత దూరం పోయిన తర్వాత అనిల్ సంతోష్ల కారు డ్రైవర్ ప్రసాద్తో కారు ఇక్కడే ఆపుకుని విశ్రాంతి తీసుకొని చెప్పి ప్రసాద్కు అనుమానం రాకుండా అనిల్ సంతోష్ హట్టి బ్యాగులు తీసుకొని పొలాల వైపుకు వెళ్లి కొద్దిసేపటి తర్వాత ఉదయం సుమారు 5 గంటల 50 నిమిషాలకు అనిల్ సంతోష్ హట్టీలు కారు దగ్గరికి పోయి car driver car door open చేసుకుని కారులో పడుకొని ఉండగా కారును దొంగిలించుకుపోవాలనే ఉద్దేశంతో అనిల్ హట్టీలు వారితో పాటు మత్తు తెచ్చుకున్న బాటిల్ను కారుతో పడుకొని ఉన్న కార్ల డ్రైవర్ ప్రసాద్ ముఖానికి స్ప్రే కొట్టగా అతనికి మెలకువ వచ్చి ఏం చేస్తున్నారని గట్టిగా అరవగా, అరవకుండా ఇక్కడి నుండి పోతావా లేదా అంటూ అతనికి ఇద్దరు కలిసి చేతుల్లో గట్టిగా కొట్టించుండం చూడు. కారు డ్రైవర్ భయపడంతో అక్కడి నుండి పారిపోగా అనిల్ సంతోష్ హట్టీలు చుట్టుపక్కల ఎవరు లేదని గమనించి అదే రోజున కార్ డ్రైవర్ నిమ్మనపల్లి ప్రసాద్ నందవరం పోలీస్ స్టేషన్కు వచ్చి నందవరం సిఐపికి కేసు నమోదు చేసే దర్యాప్తులో భాగంగా ఈరోజు వారిని పట్టుకోవడమైనది.
ఆ క్యాబ్ని హైదరాబాద్ నుంచి మంత్రాలయం పోవడానికి కర్ణాటక రాష్ట్రం బాగల్కోటకు చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు అనిల్ బిరాదర్ మరియు సంతోష్ హట్టి అనే వ్యక్తులు ఊబర్ ద్వారా డేటా కాల్ ద్వారా, అంటే సిమ్ కార్డు యొక్క నంబర్ డిస్ప్లే కాకోకుండా డేటా కాల్ ద్వారా ఆ కారు బుక్ చేసుకొని కాచిగూడలో వాళ్ళిద్దరు కూడా కారులో ఎక్కి మహబూబ్ నగర్ మీద రాయచూరు మీదుగా మంత్రాలయంకి వచ్చారు. అయితే మంత్రాలయంలో దర్శనం చేసుకోకోకుండా నందవరం లిమిట్స్ వరకు కారు తీసుకొచ్చి తెలిసిన ఫ్రెండ్స్ యొక్క షెడ్ ఉంది, అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి వెళ్దామని చెప్పి చెప్పారు. ఆ టైంలో మన డ్రైవరు కారులో సీటు వెనక్కి అనుకొని పడుకోగా వీళ్ళు అతన్ని కొట్టి కారును దొంగిలించే ఉద్దేశంతో ఒక మనిషి అతని గొంతు పట్టుకోగా ఇంకొక వ్యక్తి స్ప్రే కొట్టగా అతను మూర్చబడిపోతే అతని కింద పడేసి ఆ కారును తీసుకొని వాళ్ళు పొలాల వైపు మాధవరం వైపు వెళ్ళిపోయారు. సో ఈ ఇన్సిడెంట్ పైన మనకు 6వ తారీఖు ఉదయం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. నేను, మా నందవరం ఎస్ఐ గారు, తర్వాత మా ఏఎస్ఐ, మా టీం అంతా కూడా ఒక స్పెషల్ టీం ఏర్పడి దీన్ని ఛాలెంజింగ్గా తీసుకొని ఖచ్చితంగా డిటెక్ట్ చేయాలనే ఉద్దేశంతో మాకున్నటువంటి టెక్నాలజీ, అందుబాటులో ఉన్నటువంటి టెక్నాలజీతో ఉపయోగించుకొని ముద్దాయిని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇద్దరు కూడా ముద్దాయిలు డ్రైవర్లుగా బెంగళూరులో పనిచేస్తారు. వారి యొక్క నేటివ్ ప్లేస్ బాగల్కోట్లోని ముగోల్కోట్ మరియు షిరోల్ అనేటువంటి విలేజెస్. సో మనకు లోకల్ అక్కడ ఉన్న పోలీసులతో మాట్లాడుకొని మాకున్నటువంటి యొక్క టెక్నాలజీని ఉపయోగించుకొని వాళ్ళ యొక్క వేరే అబౌట్స్ కనుక్కొని ఈ రోజున అతన్ని గుల్సిగురులో మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకొక వ్యక్తి పరారీలో ఉన్నాడు, సంతోష్ శెట్టి అనే వ్యక్తి. సో బాధితుడికి సంబంధించినటువంటి యొక్క దొంగిలించబడిన స్విఫ్ట్ డిజైర్ కారును కూడా రికవర్ చేయడం జరిగింది. కోర్టు ద్వారా అతనికి సోమవారం రోజున బాధితునికి అప్పచెప్పడం జరుగుతుంది. అరెస్ట్ చేసిన వ్యక్తిని రిమాండ్ పంపడం జరుగుతుంది. రెండవ వ్యక్తిని కూడా పట్టుకోవడానికి సపరేట్ టీము ఇంకోటి కూడా ఫామ్ చేసి పంపడం జరిగింది. నా పేరు Vikram Simha, Emmiganur CI, Emmiganur rural CI. ఇటువైపు బాగల్కోట్, మన కర్ణాటక రాష్ట్రం బాగల్కోట్లోని ముగోల్ కోడ్ అనేటువంటి విలేజ్.
బాధితుడు.
ఈ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు ఎవరు బాధితుడు ఆంధ్ర రాష్ట్రం కాదు, ముద్దాయిలు కాదు. కాబట్టి లొకేషన్ మనకి ఇక్కడ దొరికింది కాబట్టి మన ఏరియాలో అఫెన్స్ జరిగింది కాబట్టి మనం కేసుని ప్రతిష్టాత్మకంగా టేకప్ చేయడం జరిగింది. అంతరాష్ట్ర ముద్దాయిలు కూడా అరెస్ట్ చేయడం జరిగింది.